కోనోకార్పస్ మొక్కల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
చెప్పండి మేడం.
ముఖ్యంగా ఫస్ట్ టూ టీవీ వాళ్ళకి నా అభినందనలు. ఈ ఈ టాపిక్ మీద మీరు ముందుకు వెళ్ళడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రజలు ఆరోగ్యంగా బ్రతకాలంటే ఆరోగ్యవంతం ఆరోగ్యవంతమైన వాయువు ఇంపార్టెంట్. చెట్లు పెంచడం వల్ల మనకి ఆయువు పెరుగుతుందని అని అనుకున్నాం, కానీ ఈ కోనోకార్పస్ వల్ల ప్రజలకి విషవాయువు అనే ఒక మత్తు మందు లాంటిది మన ఊపిరితిత్తులకు చేరుతున్నది. ఇలాంటి చెట్లను తొలగించడం వల్ల మన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుందే కానీ చెట్లు నరకడం వల్ల మన ఆరోగ్యం ఇంకా పాడవదు. ఇలాంటి విషవాయువుని వెలువరించే చెట్లను తీసేయాలని మన తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మన పవన్ కళ్యాణ్ గారు చేపట్టినట్టే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ చెట్ల వల్ల ప్రజల ఆరోగ్యం పాడవకుండా కాపాడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను.